అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము స్పైసీగా టేస్టీగా ఉండే పెప్పర్ చికెన్ కందనకాయ ఫ్రై అయితే చేద్దామండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ ఒక అర కేజీ చికెన్ కందనకాయ అయితే తీసుకుని రెడీగా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 3 చెంచాల నూనె అయితే వేసుకుందాము. నూనె మనకు వేడెక్కిన తర్వాత ఒక ఎర్రగడ్డను అయితే సన్నగా కోసుకొని ఎర్రగడ్డను మనము ఒక 50% ఫ్రై చేసుకుందామండి. మనకు మెత్తపడితే చాలు ఎర్రగడ్డలు. అలాగే ఒక టమాటా కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. టమాటా ఎర్రగడ్డ మెత్తపడిన తర్వాత స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే పూర్తిగా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను, లోలో కాకుండా హైలో కాకుండా, ఎందుకంటే మనం ఇనుప కడాయి కదా ఇది. అలాగే ఒక కాల్ టీ స్పూను పట్టా లవంగాల పొడి వేసుకొని కూడా అది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 సెకండ్ల ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కందనకాయలు ఉన్నాయి కదా, అవి అయితే మన మసాలాలు వేసుకొని ఒక కాల్ టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం మసాలా కందనకాయలకు పట్టేలాగా బాగా కలుపుకుందామని 4 పక్కల కలుపుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగిందండి. ఎందుకంటే మన ఇనుప కడాయిలో కొత్తది కాబట్టి సీజనింగ్ చేసినా కూడా కొంచెం మాడు వాసన వచ్చేలా ఉంటే దాన్ని కడాయిలో మార్చేశాను. ఈ విధంగా మనము మా కందనకాయన్ని బాగా మగ్గించుకోవాలండి మసాలాల్లో. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. చూసారు కదా, మన కందనకాయలు కొంచెం మగ్గాయి, ఒక 50% అయితే బాగా మగ్గాయి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఏం చేద్దామంటే రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత కూడా అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని, అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకొని మసాలాను బాగా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. పెప్పర్ చికెన్ కందనకాయ మనం ఎంత వాడిస్తే అంత బాగా టేస్ట్ అయితే వస్తుందండి. అందుకే నేను స్టవ్ అయితే పూర్తిగా మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మనకు రంగు కూడా మారుతుంది, మంచి ఎర్రగా వస్తుంది కదా. ఇప్పుడు ఒక 3 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేద్దాము. ఎందుకంటే మనం వేసిన మసాలాన్ని బాగా ముక్కలకు పట్టేలాగా ఉండాలి కదా, అందుకే బాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే అవి ఉడకడానికి బాగా మనం ఏం చేయాలంటే ఒక గ్లాస్, చిన్న గ్లాస్తో నీళ్ళు అనేది పోసుకోవాలి. ఎందుకంటే కందనకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కదండి, మనకు అది బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు అయితే వేసుకొని స్టవ్ అయితే ఇక్కడ నేను ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టానండి. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా అయితే మనము ఒక కాల్ టీ స్పూను కారం అయితే వేసుకున్నాము. అలాగే ఒక స్పూను మిరియాల పొడి అయితే వేసుకున్నాము. పెప్పర్ చికెన్ కందనకాయ ఫ్రై అన్నాం కదా, మిరియాల పొడి అనేది ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. మసాలాలు వేసిన తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వాడ్చుకోవాలండి. ఎందుకంటే మనకు పెప్పర్ అనేది ఆ కందనకాయలు బాగా పట్టేలాగా మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మన చికెన్ పెప్పర్ కందనకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఒక మంచి ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చూడ్డానికి ఎంత టేస్టీగా ఉంది కదా, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా చేయండి. ఇది ఇంట్లో ఉన్న మసాలాతో ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching me. Subscribe me, like me, share me. Thank you.